Six months ఎలా ఉంది అనడానికి ఏంటంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది గోచారం చూస్తాము. గోచార రీతిగా ఎలా ఉందో ఫస్ట్ చూద్దాం. మనకేమో మీనరాశిలో రాహు ఉన్నాడు. ఆయన ఈ ఇయర్ ఇంకా మూవ్ అవ్వట్లేదు. డిసెంబర్ తర్వాత మిగతాది నెక్స్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కే అవుతుంది. అది ఎలాగో మనం చెప్పుకుందాం తర్వాత. అలాగే కుంభంలో శని ఏంటంటే రిట్రోగ్రేడ్ అయ్యి ఉన్నారు. ఆయనేమో నవంబర్ ఫిఫ్టీన్త్కి డైరెక్ట్ అవుతున్నారు అనమాట. అలాగే మనం చూసాము అంటే గురు గురువు ఏమో మనకి నెక్స్ట్ ఇయరే మళ్ళీ మారుతున్నారు. ఈ ఆయన ఇప్పుడు ఉండరు ఏంటంటే వృషభ రాశిలో ఉన్నారనమాట. అలాగే కేతు చూసామంటే కన్యలో ఉన్నారు. మేజర్ ప్లానెట్స్ ఇవి నాలుగు ప్లానెట్స్ ఎక్కువ మాట్లాడుకుంటాం. మిగతావన్నీ ఏంటంటే మూన్ అయితే ఒక రాశిలో రెండున్నర, రెండు పావు, మూడు రోజులు అంతే ఉంటుంది. సన్ అయితే ఒక ముప్పై రోజులు మనకు తెలిసిన నెల అలాగే వస్తుంది. అలాగే వీనస్ కానీ మార్స్ కానీ మళ్ళా ఇంకా మెర్కురీ కానీ ముప్పై రోజులు, నలభై రోజులు, మ్యాక్స్ సిక్స్టీ డేస్ లోపల మనకి మారుతూ ఉంటాయి కనుక మనకి ఆ దాన్ని బట్టి ప్రెడిక్షన్స్ అనేవి మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. జనరల్గా అయితే మేజర్ ప్లానెట్స్ మనం ఎక్కువ చూస్తాము, ఎలా ఉంటాయో మనం ద్వాదశ రాశులకి మాట్లాడు. వృశ్చిక రాశి వాళ్ళకి ఎందుకంటే జూపిటర్ సంచారం చాలా మంచి సంచారము. అండ్ ఆల్సో అన్ని గ్రహాలు మనం చూసామంటే చాలా బాగున్నాయి. కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి తప్పక, ఏంటంటే ఏదైనా ఎత్తు తగ్గులే కనుక కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీళ్ళకి ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ వీళ్ళు చూసుకోవాల్సింది ఏంటంటే పెద్దవాళ్ళ హెల్త్ విషయం అదొకటి, పిల్లల హెల్త్ విషయం కూడా, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ హెల్త్ విషయం. చిన్న చిన్నవే కానీ వీళ్ళకి బాగానే ఉంటుంది. ఏంటంటే ఎంజాయ్ చేస్తారు, బాగుంటుందనే చెప్పాలి. అండ్ ఆల్సో వీళ్ళు శుభ కార్యక్రమాల్లో పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. మనకి తెలుసు శ్రావణ మాసం వచ్చింది, తప్పక రిలీజియస్గా కూడా వీళ్ళు ఉంటారు. స్పిరిచువల్ గ్రోత్ ఉంది వీళ్ళకి. అలాగే సబ్జెక్ట్స్ నేర్చుకోవడంలో కూడా బాగా ముందుకెళ్తారు. అంటే ఏంటంటే బాగా ఇంట్రెస్ట్ తోటి నేర్చుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, బాగుంటుంది. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కూడా అనుకూల పరిస్థితే. కొన్ని మంత్స్ బాగుంటుంది, కొన్ని మంత్స్ బాగుంటుంది. అది కూడా చిన్న చిన్నవే కనుక మనం ఎక్కువ మెన్షన్ చేయట్లేదన్నమాట. ఇందులో ఉన్న స్టూడెంట్స్ కూడా తప్పక విజయం సాధిస్తారు కాంపిటేటివ్ ఎగ్జామ్లో. అలాగే ఏంటంటే శ్రమ అనేది తప్పక అధికమే. ఎందుకంటే అర్ధాష్టమ శని జరుగుతోంది, రిట్రోగ్రేడ్లో ఉన్నాడు కనుక వీళ్ళ చూసామంటే వీళ్ళ తోబుట్టువులకి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ వీళ్ళకి మాత్రం బాగుంటుంది అనమాట. వీళ్ళు తప్పక సపోర్ట్ చేస్తారు కూడా, సపోర్టు వీళ్ళకి బాగుంది, బ్లెస్సింగ్స్ బాగున్నాయి. అలాగే ఏంటంటే వీళ్ళు ఖరీదైన వస్తువులు ఇచ్చి పుచ్చుకోవడం అనేది జరుగుతుంది.
అండ్ ఆల్సో ఏంటంటే ఎంజాయ్ చేసే మంత్స్ ఇవని చెప్పాలి. శుభకార్యాల్లో తప్పక పాల్గొంటారని చెప్పాను. వీళ్ళింట్లో కూడా శుభం జరుగుతుంది, శుభ శుభ కార్యక్రమాలు ఉంటాయి. అలాగే ఏంటంటే పూజలు కూడా, రిలీజియస్ కార్యక్రమాలు కూడా ఉంటాయి, తప్పక పాల్గొంటారు. అలాగే చూసామంటే వీళ్ళు రిలీజియస్గా స్పిరిచువల్గా కూడా ఎదుగుతారు. అండ్ ధర్మక్షేత్రాలు సందర్శించే అంటే ఏంటి ట్రావెలింగ్ కూడా ఎక్కువ ఎక్కువ ఉంది అని చెప్పడం అనమాట.
ట్రావెలింగ్. అవును
శ్రమ అధికం ఉంది కనుక వీళ్ళకి బాధ్యతలు కూడా ఎక్కువ ఉన్నాయి. అంటే ఏంటి అటు ఉంటే ఇటు ఉంటుంది కదా, two sides of a coin అని మనం చెప్తాము.
అవును అవును.
సో శ్రమ అధికం ఉంది కనుక తప్పక వీళ్ళు ఏంటంటే వాళ్ళ కెరియర్లో కానీ లేకపోతే కుటుంబ పరంగా కానీ ముందుకు సాగాలి అంటే బాగా ఎక్కువ కష్టపడతారు, ఎక్కువ శ్రమ పడతారు, దాంట్లో విజయం సాధిస్తారు. అంటే ఏంటంటే రిజల్ట్ అనేది ఉంది అని చెప్పడానికి అనమాట ఇదంతా.
మ్యామ్, ఇప్పుడు ఈ వృశ్చిక రాశిలో ఉన్న వారికి మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది? పెళ్లి చేసుకోబోతున్నారు.
దాంపత్య జీవితం పెళ్లి చేసుకున్న సారీ పెళ్లి చేసుకోబోతున్న వాళ్ళకి ఏంటంటే వీళ్ళకి వ్యక్తిగత జాతకం వస్తుందనుకో, బట్ జనరల్గా రాశి పరంగా చెప్పాలి అంటే అనుకూల పరిస్థితే ఉంటుందన్నమాట.
ఓకే.
ఎస్పెషలీ లవ్ రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు, అదే కట్ అయిపోయింది మా లవ్ రిలేషన్షిప్ అనుకునే వాళ్ళందరికీ కూడా మంచి సూచనలు కనిపిస్తాయి. మళ్ళీ దగ్గర అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే ఓకే.
బాగుంటుంది వీళ్ళకి. ఈ సిక్స్ మంత్స్ ఎంజాయ్ చేస్తారని చెప్పాలి. నేను ఇవన్నీ సూచనలు చెప్పినా కూడా వ్యక్తిగత జాతకం అని అందుకే చెప్తాను, ఎందుకంటే ఇది జనరల్ మనం చెప్పే, ఎందుకంటే ఇవి గ్రహ సంచారం బట్టి మాట్లాడుకుంటున్నాము, అది కూడా రాశి పట్టి మాట్లాడుకుంటున్నాము కనుక అన్నమాట.
అవును, జనరల్గా మాట్లాడు.
వీళ్ళు పరిహారాలు చేయాలి అంటే తప్పక విష్ణుమూర్తికి చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అలాగే శివుడికి అంటే మండే మండే రుద్రాభిషేకం చేయించుకోవడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. వీళ్ళకి పెద్దల బ్లెస్సింగ్ పరిపూర్ణంగా ఉంది. అండ్ ఆల్సో కెరియర్ పాత్లో వీళ్ళకి బాసెస్ కూడా వీళ్ళకి మన్నన పొందుతారు. వీళ్ళు బాసెస్ కూడా వీళ్ళని పైకి తీసుకొద్దాం అనే లెవెల్కి వీళ్ళు పనిచేస్తారు. పనిచేసి ఉన్నత స్థాయికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే ట్రావెలింగ్ అనేది ఏంటంటే ఉద్యోగ రీత్యా ట్రావెల్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే బిజినెస్ రీతిగా ట్రావెల్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. బిజినెస్లో లాభాలు లేదు అనే వాళ్ళందరికీ కూడా దశ తిరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇన్వెస్ట్మెంట్ రంగంలో కూడా మంచి ఛాన్సెస్ ఉన్నాయి, బాగా లాభాలు చూస్తారు అని చెప్పాలన్నమాట. బాగుంటుంది అని అంటే జనరల్గా కూడా ఈ ఆరు నెలలు చాలా బాగుంటుంది వీళ్ళకి. మంచి ఛాన్సెస్ అన్ని దాంట్లోనూ మంచి సూచనలు, శుభ సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఏ ఉన్నత వ్యక్తుల అనుబంధం కూడా వీళ్ళకి వస్తుంది. దాని మూలాన్ని అభివృద్ధి చెందే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. పాలిటీషియన్స్, ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ కూడా చాలా బాగుంటుంది. వాళ్ళకి పదవి అనేది సూచన కనిపిస్తోంది, తప్పక బాగుంటుంది. అండ్ ఆల్సో మంచి పథకాలు చేసి వాళ్ళు మన్నన కూడా పొందుతారు. ఈ రాశి వాళ్ళు ఏంటంటే తప్పక దుర్గాదేవికి మనకి వచ్చేదంతా కూడా ఇప్పుడు పండగలు, శ్రావణ మాసం పండగలన్నీ ఇంకా ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. సో దుర్గాదేవికి చేయడం, అలాగే శని చాలీస చదువుకోవడం, దుర్గా చాలీస చదువుకోవడం, శని చాలీస చదువుకోవడం చాలా మంచిది. అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి అన్నదానం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. చాలా బాగుంటుంది వీళ్ళకి. అలాగే ఏంటంటే ఒక ప్రాణికి అన్నదానం కానీ ఏదైనా ఆహారం పెట్టడం కానీ చాలా చాలా మంచిదన్నమాట. తప్పక ఈ పరిహారాలు చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ కట్టు, ఇదేమో జనరల్ ప్రెడిక్షన్స్. సో ఇదంతా బేస్డ్ ఏంటంటే మనం జనరల్గా చెప్పుకుంటున్నాము, కానీ ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. మనకి ఏంటంటే కరెక్ట్గా సొల్యూషన్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. అంటే రెమెడియల్ మెషర్స్ అంటే ఏంటి, ఒక సొల్యూషన్ ఇచ్చినట్టే. ఆ సొల్యూషన్ చేస్తే తప్పక వాళ్ళు ముందుకెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. సో ఎవరైనా పరిహారాలు చేయాలి కరెక్ట్గా వాళ్ళ జాతక రీత్యా చేయాలి అన్నప్పుడు, అలాగే ఒక జాతిరత్నం కావాలి, జాతిరత్నం వేసుకుంటాము, ఉన్నత స్థాయికి రావాలి అన్నవాళ్ళు కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడికి కానీ లేకపోతే నంబర్కి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు సెట్ అవుతుంది, డైరెక్ట్గా వచ్చి కలవచ్చా లేకపోతే ఆన్లైన్ అపాయింట్మెంటా, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మన దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ కూడా ఉన్నారు కనుక తప్పక మంచి జమ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక ఆభరణం చేయించి ఇవ్వడం కూడా జరుగుతుందన్నమాట. కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడికి అలాగే వాట్సాప్ నంబర్కి సంప్రదించండి, అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. సో పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక దుర్గాదేవికి ఏ అమ్మవారికైనా పూజ చేయడం అనేది మంచిది. అంటే ఏంటంటే అమ్మవారి రూపంకి తల్లి తర్వాతే కదా అందరూ. సో ఒక గాడెస్ అంటే ఏంటంటే తల్లి రూపానికి చేయడం అనేది చాలా మంచిది. అలాగే మనం ప్రకృతిని కూడా గాడెస్ కింద తీసుకుంటాము. అలాగే చాలామందికి ఏంటంటే డబ్బు కావాలి అని ఉంటుంది, అంటే సంపద రావాలి, ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది. సో ఈ మాసం ఎస్పెషల్లీ ఆగస్ట్ మాసం మనం మాట్లాడుకునేది ఈ సిక్స్ మంత్స్కి కదా, ఆగస్ట్ మాసం తప్పక దేవి. సో ఈ ఆగస్ట్ నెల అంతా కాకుండా మనకు వచ్చేవి కూడా అన్ని ఇంకా ఫెస్టివల్స్ వస్తున్నాయి. తప్పక నెక్స్ట్ మార్చ్ అంటే ఏంటి మన ఉగాది వరకు ఒక్కొక్క నెల మనకి ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి. సో పుణ్యక్షేత్రాలు ఎస్పెషలీ దేవి ఉన్న టెంపుల్స్ వెళ్ళి సందర్శించడం చాలా మంచిది. అలాగే పుణ్యనది స్నానాలు చేయడం కూడా చాలా మంచిదన్నమాట, ఎస్పెషలీ శ్రావణ మాసంలో. అలాగే నవంబర్ డిసెంబర్లో కూడాను మనకి ఎలాగో దేవి నవరాత్రులు కూడా వస్తాయి కనుక దేవిని పూజించడం అనేది చాలా మంచిది.